AV NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని దామర్చూర్ గ్రామంలో వెలిసిన శ్రీ అంబా భవానీ మాతా దేవాలయం యొక్క ప్రత్యేకత మరియు అక్కడ జరిగే కార్యక్రమాల గురించి ఆలయ కమిటీ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర సాధు సమితి అధ్యక్షులు శంకర్ స్వామీజీ మా ఛానల్ ద్వారా ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఒకసారి ఆయన మాటల ద్వారా ఆలయంలో జరిగే కార్యక్రమాల గురించి, ఆశ్రమంలో వచ్చిన భక్తులకు జరిగిన లాభాలు మరియు ఆశ్రమం ఎప్పటి నుండి నడుస్తుంది, ఆశ్రమం యొక్క ప్రత్యేకత గురించి ఒకసారి విందాం.
విద్యార్థినులకు, అమ్మలకు, మహిళా మండలి అధ్యక్షురాలు చంద్రరెడ్డి ఆంటీ గారికి, నూతనంగా విచ్చేసిన విద్యార్థులు అంటే ప్రతి ఒక్క ప్రోగ్రాంలో మేము కూడా ముందు ఉంటామని చెప్పేసి యువత ఉండాలి కాబట్టి యువతని ముందుకు వస్తున్న అజయ్ అండ్ గ్యాంగ్కి, మన ప్రతి ప్రోగ్రాంలో వస్తున్న కవి సమ్మేళనం సరే అధ్యక్షుడు రాకపోయినా కూడా వారి తరఫు నుంచి వచ్చేస్తున్న అన్న శైలేశ్వర అన్న, రంజన్ అన్న గారికి అందరికీ పేరు పేరున ముందుగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి ఈరోజు అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు గట్టిగా చప్పట్లతో ఒకసారి అమ్మలకు తెలియజేద్దాం. ఈ సందర్భంగా నేను తెలియజేయనిది ఏంటంటే, ప్రతి తల్లి గాని తల్లిదండ్రులు నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి ప్రయోజకులను చేసి వాళ్ళని ఒక స్థాయిలో ఉంచి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కడుపులో ఉంచుకొని ఎలాంటి బాధలు వచ్చినా ఓర్చుకొని సమాజంలో మంచి చేసినా చెడు చేసినా కొడుకుని కడుపులో దాచుకొని నా కొడుకు గొప్పవాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ ఉండే గుణం ఒక తల్లికే కాదు. అలాంటి తల్లిదండ్రులని ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు బయటికి వెళ్ళి చెప్పాల్సింది ఏంటంటే, దయచేసి వారిని దూరం చేయకండి. వాళ్ళు ఎలాంటి తప్పులు చేసినా అంటే 60 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళు ఓపిక ఉండదు. ఇప్పుడున్న పరిస్థితులలో వాళ్ళకి తిండి అనుకోండి, ఏదనుకోండి, షుగర్లు, బీపీలు చిన్న వయసులోనే 10 ఏళ్ళకి వస్తున్నాయి అందరికీ. అలాంటప్పుడు వాళ్ళకి రావడం సహజం, వాళ్ళు కొంచెం కసురుకుంటారు. అది సరే, మన పరిస్థితులు కూడా నేను చూస్తున్నాను. నేను ఒక ఉద్యోగం కాబట్టి ఈ బిజినెస్లో కానీ ఉద్యోగులు కానీ వాళ్ళు వృత్తిరీత్యా కొన్ని సమస్యలతో ఆర్థిక సమస్య కానీ ఎలాంటి సమస్యలతో ఇంటికి రాగానే తల్లి కానీ తండ్రి కానీ ముసలితనంలో ఉండి విసుక్కున్నట్టు చేస్తారు. దాన్ని మనం ఓర్చుకోలేక మనం ఉన్న సమస్యల వాళ్ళని దూరం చేసుకోవడం, ఇలాంటి వసతి గృహాలు, వయోవృద్ధ వసతి గృహాలల్లా దయచేసి ఈరోజు చెప్పేదంటే వదలకండి. ఎంత అల్లరి చేసినా మనం ఎంత తిట్టినా కూడా వాళ్ళని మీ వద్దనే ఉంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏంటంటే ఇలాంటి గృహాన్ని, మహిళా వృద్ధాశ్రమ గృహాన్ని నడుపుతున్న సంజారెడ్డి ఆంటీ గారికి ఒకసారి ప్రత్యేకంగా చప్పట్లతో ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతమందిని, సరే 10 మంది ఉన్నారు, 15 మంది ఉన్నారు, ఒకప్పుడు 25 మంది ఉన్నారు. మేము దాదాపు ఒక 10-15 సంవత్సరాలు, నాకు తెలిసి 10 సంవత్సరాల నుంచి సేవలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఈ అమ్మలకు ఉన్న కాడికి మా చేతనైనంత కాడికి దేవరకొండ స్పోర్ట్స్ నుంచి సేవ చేస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం కేక్ కట్ చేయడం, వాళ్ళకు అన్నం పెట్టుకోవడం, పండ్లు పంచడం అనేది ఆనవాయితీగా వస్తూనే ఉన్నది. అది అసోసియేషన్ ఉన్నంత వరకు అసోసియేషన్ ఉంటుంది, దీనిపైన ఇంకోళ్ళు నడిపిస్తారు. ఉన్నంత వరకు మేమైతే తప్పనిసరి మిమ్మల్ని చూసుకునే బాధ్యత తల్లి, మేము మనసు పూర్తిగా మీరు మా తల్లి లాంటి వాళ్ళు కాబట్టి మిమ్మల్ని తప్పనిసరి చూసుకుంటాం. మళ్ళీ చెప్తున్న, గతంలో కూడా మీరు చెప్పిన బ్యాంక్ దగ్గరికి వచ్చి నాకు ఇవి కాలే కొడుకు, అవి కాలే కొడుకు అని అడిగిరు. మీరు ఏది అడిగినా చేసినా, ఇప్పుడు కూడా మీకు ఏం కావాలన్నా అమ్మ ఉంది, మీకేం కావాలన్నా మీ కొడుకు లాంటి నేనున్నా. మీరు ఎప్పుడైనా మాకు చెప్పండి వచ్చి, కొడుక ఈ ఆపద ఉంది, ఇది కావాలని చెప్పేసి అంటే ఇంతమంది ఇవాళ ఎంతమంది కొడుకులు వచ్చి చూడండి. మీ కొడుకులు కాకపోయినా మీకోసం వచ్చి వీళ్ళంతా. మరి మీ పిల్లలు ఏడ ఉన్నా కూడా ఆశీర్వదించండి వాళ్ళని, ఏ తప్పేం లేదు. వాళ్ళు ఏదో చేసిరని చెప్పేసి మీరు కన్న తల్లి ప్రేమనది ఎంత చేసినా కూడా మీ దగ్గర ఒకటి ఇంత ఉంటే తీర్చి మళ్ళీ కొడుకుకి పెడదాం అనుకుంటారు, కానీ మీరు తెలియదు ఉన్నదే. కాబట్టి మరొక్కసారి అమ్మ మీరందరూ ఇక్కడికి వచ్చిన మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలి తల్లి. మీరు చల్లగా ఉండాలి, నిండు నూరేళ్ళు చల్లగా బతకాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం అమ్మ.